అనుకుంటున్నారు. Christmas అంటే క్యాండల్ సర్వీస్ అనుకుంటున్నారు. కొంతమంది Christmas అంటే కోయర్లో సర్వీస్ అనుకుంటున్నారు. Christmas అంటే ఇవేమీ కాదు పిల్లరా. Christmas అంటే క్రీస్తుని ఆరాధించడం. Christmas అంటే సమాధానము కలిగి దేవుడిచ్చే సమాధానాన్ని మనం పొందుకోవడం. Christmas అంటే మనము దేవుని యొద్ద నుండి పొందుకొని ఇతరులకు పంచడం. Christmas అంటే జీవితాలను పరిశుద్ధపరిచేటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చినాడు. ఆ పరిశుద్ధతలో జాయిన్ అవ్వడం. Christmas అంటే పాపము నుండి కడగడానికి రక్షకుడు వచ్చాడు. నువ్వు గంతులు వేసి సంతోషించాల్సింది. Christmas అంటే శాపం పోయే రోజు వచ్చేసింది. యేసు ఈ లోకానికి రావడం బట్టి ఆయన నీ శాపాన్ని తొలగిస్తున్నాడు. Christmas అనగా నిత్య జీవానికి వారసులుగా మార్చడానికి రారాజు ఈ లోకానికి వచ్చాడు. సంవత్సరానికి ఎన్నిసార్లు వస్తుంది Christmas చెప్పండి? యేసుని నమ్మనోళ్ళకి ఒక్కరోజే Christmas, December 25th వస్తుంది, తర్వాత వెళ్ళిపోతుంది. కానీ ఆ యేసు క్రీస్తుని గుండెల్లో చేర్చుకుని, హృదయంలో చేర్చుకుని, ఇంటిలో చేర్చుకున్న వాళ్ళకి ప్రతి దినము Christmas. శోధనలు, బాధల్లో, శ్రమల్లో, కష్టాల్లో ఎక్కడున్నా నీ కన్నీళ్లు తుడిచే క్రీస్తు నీ పక్కనే ఉంటాడు. ఎక్కడ లేని పరలోక ఆనందంతో నింపబడతావు. ఈ Christmas ఆనందాన్ని మనం ఎల్లప్పుడూ పొందుతూ ఉండాలి.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.